ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సిరి శ్రీమంతానికి వెళ్లిన రామలక్ష్మి సీతాకాంతులను శ్రీలత వల్లీలతో కలిసి సిరి కూడా వాళ్ళ అన్న వదినల్ని అవమానిస్తుంది. ఇక అవమాన భారాన్ని తట్టుకోలేక బాధపడుతూ ఇద్దరు బయటకు వస్తారు. ఇక సీతాకాంత్ అయితే, నేను ఎవరికి ఏం పాపం చేశాను, అందరూ నన్నే ఎందుకు ఇలా ద్వేషిస్తున్నారు, అందరూ నా వాళ్ళు అనుకోవడం నేను చేసిన తప్ప, చెప్పు రామలక్ష్మి, నేను ఎవరికి ఏం అన్యాయం చేశాను, నువ్వే చెప్పు అని అడుగుతూ ఉంటాడు. బాధపడకండి, ఇప్పుడు డబ్బు లేదు కాబట్టే కదా అందరి ముసుగులు తొలగి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసింది, జరిగిందంతా మన మంచికి అనుకోండి, బాధపడకండి అని చెప్పి ఇక వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక రామలక్ష్మి అయితే, మీరు ఆటో తోలొద్దండి, మీరు కూర్చోండి, నేను తోల్తాననేసి సీతాకాంత్ని ఇంటికి తీసుకొచ్చేస్తుంది. భద్రం ఆఫీసులో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నేను వేసిన ప్లాన్ వల్ల అనుకున్న దానికంటే చాలా ఎక్కువ డబ్బే కలెక్ట్ అయింది. ఈ డబ్బును తీసుకుని జనాలకి వీళ్ళకి అనుమానం రాకుండా ఇక్కడ నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఫ్లాట్స్ కోసం డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ భద్రం దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, మేము డబ్బులు ఇచ్చి ఇన్ని రోజులైంది, ఇంతవరకు పని మొదలు పెట్టలేదు, మేము ఫోన్ చేస్తే సమాధానం లేదు, అసలు మాకు చాలా భయంగా ఉంది, చెప్పిన మాట ప్రకారం మా ఫ్లాట్స్ మాకు కట్టి ఇవ్వండి, లేదంటే మేము ఇచ్చిన డబ్బులను మాకు వెనక్కి తిరిగి ఇచ్చేసేయండి, తొందరగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి మా ప్లాట్స్ మాకు అప్పచెప్పండి, లేదంటే మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. ఇక భద్రం అయితే కోపంగా వాళ్ళని పక్కకు నెట్టి, ఏంటి బెదిరిస్తున్నారు, ఈ భద్రం అంటే ఏమనుకున్నారు, ఒకరిని బెదిరించడమే గాని భయపడడం నా జాతకంలోనే లేదు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, నా ఇష్టం వచ్చినప్పుడు నేను కట్టిస్తాను, వెళ్ళండి ఇక్కడి నుంచి అని గట్టిగా కసురుకుంటాడు. ఇక వాళ్ళందరూ అయితే మేము వెళ్ళి నేరుగా పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భద్రం అయితే ఇలా అనుకుంటాడు, వీళ్ళు నిజంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తారా ఏంటి, అనవసరంగా అందరికీ తెలిసిపోతుంది, ఈ లోపల నేను ఇక్కడ నుంచి మొత్తం డబ్బుని తీసుకుని వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి సీతాకాంతులకి ఇల్లు అద్దెకిచ్చిన బామ్మ సిరిని వెంట పెట్టుకుని రామలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది. సిరిని చూడగానే రామలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక బామ్మ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఈ అమ్మాయి మీ పేర్లు చెప్పి ఈ వాడంతా తిరుగుతూ ఉంటే నేను ఇక్కడికి తీసుకొచ్చాను, ఈ అమ్మాయి మీకు తెలుసా అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి అయితే తను ఎవరో కాదండి, మా ఆడపడిచే అని రా సిరి అని లోపలికి తీసుకెళ్తుంది. అంతలో సీతాకాంత్ కూడా బయటికి వచ్చి సిరిని చూసి ఆశ్చర్యపోతాడు. ఇక ఇద్దరు రామ్మ అని లోపలికి తీసుకెళ్తారు. సిరి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్న వదినలను చూసి ఇలా అడుగుతుంది, నేను నా సీమంతం రోజు మిమ్మల్ని అనరాని మాటలని అందరి ముందు అలా అవమానించాను, బాధగా ఉందా అన్నయ్య అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి అయితే, ఎందుకు అలా మాట్లాడావో మేమింకా జీర్ణించుకోలేకపోతున్నాం సిరి, అప్పుడు అంత అవమానకరంగా మాట్లాడి మళ్ళీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చావంటే ఏదో జరిగిందని అనుకుంటున్నాను, ఏం జరిగింది చెప్పు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ కూడా, నువ్వు అలా మాట్లాడినందుకు నాకేమీ బాధగా లేదమ్మా, అసలేం జరిగిందో చెప్పమ్మా అని సీతాకాంత్ కూడా అడుగుతూ ఉంటాడు. మీరు నా శ్రీమంతానికి వస్తారని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే అమ్మ వల్లి వదినలు మాట్లాడుకోవడం విన్నానన్నయ్య. ఒకవేళ మీరు శ్రీమంతానికి గాన వస్తే ఎలా అవమానించాలి, అసలు ఆ నలుగురిలో తల ఎత్తుకోకుండా ఎలా చెయ్యాలి, జీవితంలో మన దరిదాపుల్లోకి రావాలంటేనే భయపడేలా చెయ్యాలని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ విషయం తెలియక నేను మిమ్మల్ని అనవసరంగా పిలిచానే అని బాధపడ్డాను. అందుకే అన్నయ్య మిమ్మల్ని ఎక్కువసేపు ఇక్కడ ఉంచకూడదని నేను అలా మాట్లాడాను. నేను అలా మాట్లాడబట్టే మీరు తొందరగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందుకే నేను అలా మాట్లాడాల్సి వచ్చిందని సిరి చెప్పి బాధపడుతుంది. క్షమించమని అడుగుతుంది. అసలు నాకు నిన్న జరిగింది అసలు శ్రీమంతమే కాదన్నయ్య. ఇప్పుడు మీరెంతో ప్రేమగా నా కోసం తీసుకొచ్చిన చీర సారెను ఇప్పుడు పెట్టి నాకు శ్రీమంతం మీ చేతుల మీద మీరే చెయ్యండి అన్నయ్య అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి సీతాకాంతులైతే వాళ్ళు తెచ్చిన చీర పూలు గాజుల్ని సిరికిచ్చి తనని ఆశీర్వదిస్తారు. తర్వాత కాసేపు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సిరి అయితే వాళ్ళతో చెప్తూ ఉంటుంది, సందీప్ అన్నయ్య ధనాలు కలిసి ఏదో చెయ్యకూడని తప్పు చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అన్నయ్య. వాళ్ళు నిజాయితీగా సంపాదించామని చెప్తున్నారే కానీ నాకైతే అలా అనిపించడం లేదు. అసలు ఆఫీసులో ఏం జరుగుతుందో కనుక్కోమని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే సరేనమ్మా నేను కనుక్కుంటానులే అని చెప్తాడు. రామలక్ష్మి సిరి కోసం వంట చేయడానికి వెళ్తుంది. కానీ వంట రూమ్ లో చూస్తే కూరగాయలు ఏమీ ఉండవు. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు తప్ప ఇంకేమీ ఉండవు. ఉన్న వాటిలతోనే రుచికరంగా వండి సిరికి పెడుతుంది. ఇక ముగ్గురు కూర్చొని భోంచేసిన తర్వాత సిరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రం విషయానికి వస్తే డబ్బులు కట్టిన వాళ్ళు వచ్చి అడగడంతో ఇక అతనికైతే అర్థమైపోతుంది, ఇంకా లేట్ చేస్తే వాళ్ళు ఊరుకోరని ఏదో ఒకటి చేస్తారని భయపడి వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలి అనుకుని ఉన్న డబ్బుల్ని రెండు బ్యాగుల్లో సర్దేస్తాడు. ఒక బ్యాగుని సందీప్ ధనాలకు ఇస్తాడు. ఇది మీకొచ్చిన లాభం అనుకోండి, మిగిలిన డబ్బుతో నేను పని స్టార్ట్ చేస్తాను. పని చేసిన తర్వాత ఈ డబ్బు సరిపోకపోతే ఏం చేయాలి, అయినా నేను పెట్టుకుంటానులేండి, ఎందుకంటే మొదటిసారి మీకు లాభాలు ఇస్తేనే బాగుంటుంది, నష్టం చూపించకూడదు కదా, ఆ నష్టమేదో నేనే భరిస్తానులే అని చెప్పి ఈ బ్యాగులో ఉన్న డబ్బుల్ని మీరు తీసుకెళ్ళండి, మీకు ఏదైనా సరదాలు ఉంటే ఈ రోజే తీర్చేసుకోండి అని చెప్తాడు. మనసులో మాత్రం తర్వాత మరుసటి రోజు వచ్చి ఈ బ్యాగ్ కూడా నేనే తీసుకెళ్తాను కదా అని అనుకుంటాడు. ఇక సందీప్ ధనాలైతే అదేంటి ఈ రోజే ఆశలు తీర్చుకోమని చెప్తున్నారు అని అడుగుతారు. ఆహా అదేం లేదు, మనం పని స్టార్ట్ చేస్తే పనిలో బిజీ అయిపోతారు కదా, అందుకని అలా చెప్పానులే అని అంటాడు. ఇక ఒక్కసారిగా అంత డబ్బు చూసేటప్పటికి ధన సందీపులకైతే ఆనందం పట్టలేకపోతారు. భద్రం మాత్రం వీళ్ళకిచ్చిన డబ్బు కంటే రెండింతల డబ్బుని తన బ్యాగులో కుక్కుని ఆ బ్యాగుని తీసుకెళ్లిపోతాడు. రామలక్ష్మి ఆటోని తుడుచుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ వచ్చి ఏంటి నేను నిద్రపోతుంటే నన్ను లేపొచ్చు కదా, ఒక్కదానివే కష్టపడుతున్నావేంటి అని అడుగుతాడు. లేదండి మీరు చాలా అలసిపోయారు కదా అందుకే లేపలేదు అని చెప్తుంది. ఇక నువ్వే నాకంటే ఎక్కువ కష్టపడుతున్నావు రామలక్ష్మి, నేను ఒక భర్తగా నేనే అసలు కష్టపడాలి, కానీ నా కష్టాన్ని కూడా నువ్వే భరిస్తూ నువ్వే ఎక్కువ కష్టపడుతున్నావని సీతాకాంత్ అంటూ ఉంటాడు.
ఇక ఇద్దరు లేదండి మీరే కష్టపడుతున్నారు, లేదు నువ్వే కష్టపడుతున్నావు అని వాదులేసుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళకి ఇల్లిచ్చిన బామ్మ అక్కడికొచ్చి మీరిద్దరూ చాలా కష్టపడుతున్నారు, ఒకరంటే ఒకరికి ప్రేమ, మీరు ఒకరికి ఒకరు దొరకడం అదృష్టమే అని అంటుంది. ఇక రామలక్ష్మి అయితే అవును బామ్మ, ఆయన నా భర్తగా దొరకడం నా అదృష్టం అంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం లేదు బామ్మ, తను నా భార్యగా దొరకడమే నా అదృష్టం అని ఇద్దరు మళ్ళీ వాదులేసుకుంటూ ఉంటారు. ఇక బామ్మ వాళ్ళిద్దరిని చూసి మీరిద్దరూ అదృష్టవంతులే, మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉండడమే చాలా అదృష్టం అని తను చెప్పి కుళాయిలో నీళ్లొస్తున్నాయి పట్టుకోమని బామ్మ చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే బిందె పట్టుకుని నీళ్లు తేవడానికి వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి బిందె లాక్కొని అక్కడ అందరూ ఆడవాళ్లే ఉంటారు, మీరు వెళ్ళారంటే బాగుండదండి, నేను తీసుకొస్తానులే అని బిందె పట్టుకుని రామలక్ష్మి నీళ్ల కోసం వెళ్తుంది.